అందరికీ నమస్కారం అండి. జూలై 6 ఆదివారం ఏకాదశి అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి అన్నమాట. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎంతో పవిత్రమైన ఈ రోజున మీరు పొరపాటును కూడా ఈ కూరను అస్సలు తినకూడదు. అలాగే ఈ పదార్థాన్ని మాత్రం ఉపవాసం ఉన్నా కూడా తప్పకుండా తింటే మాత్రం అనంతకోటి పుణ్య ఫలితం అనేది మీకు కలుగుతుందన్నమాట. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ కూర తినకుండా ఈ ఒక్కటి మాత్రం తినండి. మరీ దరిద్రాన్ని కలిగించే ఆ కూర ఏమిటో, అలానే అత్యంత మహాపురాన్ని కలిగించే తప్పకుండా తినవలసిన ఆ పదార్థం ఏమిటో కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు మీరు పూజను ఈ సమయంలో చేస్తే మీకు పూజ ఫలితం అనేది కలుగుతుంది. కానీ ఈ సమయంలో మాత్రం అస్సలు చేయకూడదు. మరి అత్యంత పవిత్రమైన ఇక వీడియోలోకి వెళ్తే మాత్రం ఈరోజు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు పూజలో పొరపాటును కూడా ఈ పువ్వుల్ని వాడకూడదని శాస్త్రాల్లో చెప్తున్నారు. విష్ణుమూర్తి పూజలో ముళ్ళు ఉన్న పువ్వులను వాడరాదు. ఇక గులాబీ పువ్వు తప్ప మిగిలిన ఏ ముళ్ళు ఉన్న పువ్వులను విష్ణుమూర్తి పూజకు వాడకూడదు. అలానే వాసన లేని పువ్వులతో కూడా విష్ణుమూర్తిని పూజించకూడదు. పూజకు వాడే ఏ పువ్వు అయినా సరే శుభ్రంగా ఉండాలి. అలాగే నీటిలో తడిపిన పువ్వులతో పూజలు అస్సలు చేయకూడదు. అలానే మహిళలు ఉన్న అంటుకున్న పువ్వులను విష్ణుమూర్తి పూజలో వాడకూడదు. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు పూజ చేసేటప్పుడు ఉమ్మెత్తు పువ్వులను మరియు బంతి పువ్వులను ఎట్టి పరిస్థితుల్లో కూడా సమర్పించకూడదు మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలానే పూల మొక్కలను సమర్పిస్తే మల్లె పువ్వులు, జాజి పువ్వులు, తామర పువ్వులు తప్ప మరి ఇతర పువ్వులను, పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులు మాత్రమే విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇక పారిజాతం తప్ప నేలపై పడిన పువ్వులు కూడా విష్ణుమూర్తికి వాడకూడదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులు కూడా పూజకు వాడకూడదు. వేరే ఒకరి కోపానికి గురి చేసే తెచ్చిన పువ్వులను కూడా పూజకి పనికిరావు. అంటే దొంగతనంగా కోసి తెచ్చిన పువ్వులతో సహా పూజ చేసిన ఎలాంటి ఫలితం అనేది రాదు. అలానే సువాసన లేని పువ్వులను, అపవిత్రమైన పువ్వులను కూడా విష్ణుమూర్తి పూజలో వాడకూడదు. మన ఇంట్లో పెంచిన చెట్లు ద్వారా పువ్వులు కోసి పూజ చేసే ఉత్తమమైన ఫలితాలు కూడా వస్తాయి. ముఖ్యంగా ఏకాదశి రోజున విష్ణుమూర్తికి జాజి పువ్వులతో కానీ, లేదా ఎర్రటి రంగులో ఉండే పువ్వులతో కానీ, లేదా తామర పువ్వులతో కానీ పూజ చేస్తే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది.
లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కొంతమంది ప్లాస్టిక్ పువ్వులతో పూజ చేస్తారు. కానీ దేవుడికి ప్లాస్టిక్ పువ్వులు అసలు పెట్టకూడదు. తాజా పువ్వులను మాత్రమే పెట్టాలి. ఇలా ప్లాస్టిక్ పువ్వులను, పూలదండలను వేయడం వలన అరిష్టం కలుగుతుంది, అడ్డంకులు అనేవి కలుగుతాయన్నమాట. అలాగే అడుక్కునే స్టేజ్కి అనేది మీరు వెళ్ళిపోతారు. అలానే కాగితం పువ్వులు కానీ దండలు కానీ దేవుడి ఫోటోలకి వేయకూడదు. ఇలా వేయడం వలన మనము చేసిన పూజలకు ఫలితం అనేది ఉండదు. తాజా పువ్వులు ప్రత్యేక వాసన కలిగి ఉంటాయి. వాటిని చూడగానే మన మనసు ఎంతో ఆనందంగా ఉంటుందో అలానే భగవంతుడు కూడా అలానే సంతోషిస్తాడు. చూడగానే మనం ఎలా అయితే సంతోషిస్తామో భగవంతుడు కూడా అలానే సంతృప్తి పడతాడనమాట. తాజా పువ్వులను సమర్పించే పూజ చేయడం వలన మనుషుల్లో కోపం, క్రూరత్వం తగ్గే ప్రశాంతంగా ఉంటారు. ప్లాస్టిక్ పువ్వులు సమర్పించడం వలన ఎలాంటి భావనలు మన మనసులో కలగవన్నమాట. తాజా పువ్వులు మాత్రమే భగవంతుడికి సమర్పించే భగవాన్ నామస్మరణ చెయ్యాలి. అప్పుడు మనము చేసే పూజకు 100% ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా విష్ణుమూర్తికి ఇలాంటి పువ్వులతో పూజించకండి. ముఖ్యంగా ఉమ్మెత్తు పువ్వులను, బంతి పువ్వులను అస్సలు పూజకు ఉపయోగించకూడదు. విష్ణుమూర్తి పాలకడలపై యోగ నిద్రపు ఉపక్రమించే రోజు ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉండడంతో దరిద్ర బాధలతో బాధపడుతున్న వారు, విష్ణు సాహిత్యాన్ని కోరేవారు నీ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పకుండా ఆరాధించాలి. ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను అసలు ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏం పాటించాలి అని ముఖ్యమైన విషయాల గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి వ్రతాన్ని అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చెయ్యకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత తలస్నానం చేసే శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణ పటాన్ని లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధము, కుంకుమ బొట్టు పెట్టి అలంకరించాలి. ముందుగా అచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించక ముందు పసుపు గణపతిని పూజించాలి. ఇక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుణ్ణి ఆవాహన చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని తులసిమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజున తులసి మాలతో పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పువ్వుతోటి అలంకరించండి. ధూప దీప నైవేద్యాలతో సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలాల పిండిని శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఇలా పేలాల పిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణులు కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలానే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయడం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మంత్రాలు రానివారు ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రలు అయినట్టే. అయితే మనం విష్ణుమూర్తిని తులసిమాలతో పూజిస్తాం కదా అని ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తులసిమాలను సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుడిని పూజించాలి. అంతకు మించి ఇంకెప్పుడూ కూడా తులసిమాలతో వినాయకుడిని పూజించకూడదు, అలాగే సమర్పించకూడదు. ఇక మిగిలిన రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో తులసి పత్రాన్ని వినాయకుడిని సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. అయితే మరికొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోక, ఓపిక లేక ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక పూట భోజనం చేస్తే రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఇలా తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలితం. కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేల్కొని విష్ణు పారాయణం చేయడం వల్ల జన్మజన్మాల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నారు. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితులకి స్వయం పాకం ఇచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష అనేది పూర్తవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా మీకు లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయడం మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకుని ఉపవాసం చెయ్యండి, చేయడం మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. ఇక ఎంతో పవిత్రమైన మహాత్మ్యమైన ఈ రోజున పొరపాటును కూడా మాంసం కూర అస్సలు తినకూడదు.
ఈరోజు ఉపవాసం ఉండడం ఎంతో పుణ్యం. ఉపవాసం లేని వారు పొరపాటును కూడా మాంసాహారం అస్సలు తినకూడదు. ఈరోజు పొరపాటున మాంసాహారం తింటే అది 7 జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు మద్యం, మాంసాహారం తింటే సకల దేవతల స్వరూపానికి గురవుతారు. అలానే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా శ్రీ మహావిష్ణువుకి పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి తినాలి. ప్రతి ఒక్కరూ కూడా తినాలి. ఉపవాసం ఉన్నా కూడా తినాలి. ఈరోజు ఇలా పేలాల పిండి తింటే కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుందన్నమాట. అంతేకాదు, అన్ని వ్యాధుల్ని తట్టుకునే శక్తి మీ శరీరానికి వస్తుంది. కాబట్టి ఈరోజు మాంసాహారం తినకూడదు. అలానే పేలాల పిండిని మాత్రం ప్రతి ఒక్కరూ తినాలి. అలాగే తొలి ఏకాదశి రోజున గోపూజ చేసే సమస్త కోరికలను తీరిపోతాయి. ఇంకా మనము ఈ ఉపవాస దీక్షలో గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసుని దగ్గరగా ఉంచడం అని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసును లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. అలాగే జాగరణ చేయాలి అనుకుంటే కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్న మన కుటుంబంపై దాన అనుగ్రహాన్ని చూపిస్తాడు. జాగరణ చేస్తే వారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలను వినడం లేదా చదవడం, పురాణం పాఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణని ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే దరిద్ర బాధ్యతలు, బాధలు అన్నీ కూడా పోగొట్టుకొని విష్ణు సాహిత్యాన్ని పొందండి. మీ తెలుసుకున్నారు కదండి, రేపే 6 పవిత్రమైన తొలి ఏకాదశి. ఆ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండినా, తిన్నా, అలానే కొన్ని కొన్ని పనులు చేసినా కూడా మీకు దరిద్రం అనేది చుట్టుకుంటుంది. కాబట్టి ఈ పనులు తినకుండా ఉంటే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి, తొలి ఏకాదశి రోజున ఏ కూర వండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.